కాంగ్రెస్
కొద్దిసేపు క్రితమే భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకొని ఖమ్మం జిల్లా పురోగతిని ఇంకా అభివృద్ధిని ఇంకా సాధించాలని చెప్పి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పనిచేస్తూ మా జిల్లా ఇంకా అభివృద్ధి పొందాలా, దేశం అభివృద్ధి పొందుతూ ఉంది. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి పొందినప్పుడు మా ఖమ్మం జిల్లా ఇంకా అభివృద్ధి నోచుకోకుండా ఇంకా చాలా గిరిజన ప్రాంతాల్లో అనేక ఇబ్బందులు ఉన్నాయి. అవన్నింటినీ కూడా దూరం చేయాలా. అన్ని వనరులు ఉంచుకొని అటు సాగునీరు, తాగునీరు, అదేవిధంగా మినరల్ వెల్త్ అంతా ఉంచుకొని మేము ఇంకా అభివృద్ధి పొందట్లేదు, ఇండస్ట్రీస్ రావటం లేదు. ఇండస్ట్రీస్ ఇంకా రావాల్సిన అవకాశం ఉంది, అవసరం ఉంది. దాంతోపాటు మా దగ్గర ఉన్న యువతకి ఉద్యోగాలు కావాల్సిన అవసరం ఉంది. ఇవన్నింటి తీర్చిదిద్దాలంటే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం దాన్ని బలపరచాలని చెప్పి ఆలోచనతోని ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేయడం జరిగింది. రానున్న రోజుల్లో అనేక కార్యక్రమాలు చేపట్టి తప్పనిసరిగా మా గమ్యం ఏదైతుందో తప్పనిసరిగా సాధిస్తామని చెప్పి తెలియపరుస్తా ఉన్నాం.
Sir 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 Jalagam Venkatarao గారు, మీరు జాయిన్ అయ్యి మీకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మొదటి టికెట్ ఇచ్చారు.
next
ఇప్పుడు నష్టం వచ్చిన నష్టం ఏంటి? భారతీయ జనతా పార్టీని ఎంచుకోవడం కారణాలు ఏంటి అసలు? బీఆర్ఎస్ లో నష్టం ఏంటి అసలు?
పెళ్ళైంది.
గత ఎన్నికల్లో మీరు ఓటమి పాలయ్యారు.
గుర్తు చెప్తా మీకు చెప్తా.
అమరవీరులు
2014 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో గెలిచిన ఏకైక సీట్ నాది. ఆ రోజు ఇచ్చిన వాగ్దానాలు, ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. తను గమనించాల్సిన అవసరం ఉంది. దానికోసం అనేక పోరాటాలు చేశాం. పోరాటాలు అంటే పోయి రోడ్ల మీద కూర్చోవటం కాదు. అక్కడ ఉన్న మైనింగ్ కాలేజీని యూనివర్సిటీ చేస్తారని చెప్పి 2014 మేనిఫెస్టోలో రాసుకోవటం జరిగింది. ఈనాటి వరకు ఆ మేనిఫెస్టో గురించి ఏ కార్యక్రమం జరగలేదు. భద్రాచలం రాములు గారి టెంపుల్ అభివృద్ధి చేస్తారని చెప్పారు, దానికి ఒక్క పైసా కార్యక్రమాలు జరగలేదు.
3 సార్లు 100 కోట్లు పెట్టి రూపాయలు.
దాని తర్వాత గోదావరి నీళ్లు మా పక్క నుంచే పోతా ఉన్నా కానీ మా గోదావరి నీళ్లు తోడిపోయి వేరే ప్రాంతాలు అభివృద్ధి చేసుకున్నారు. కానీ కృష్ణా జిల్లాలు మాకు రావాల్సిన కృష్ణా జిల్లాలు మాకు రావాల్సిన మా జిల్లాకు రావాల్సిన కృష్ణా జిల్లాలు మలిపి వేరే జాతి చేసుకున్నారు. కానీ మా ప్రాంత అభివృద్ధి కోసం మా రైతుల సంక్షేమం గురించి ఆలోచించాల. ఇట్లాంటి అన్ని సన్నివేశాలు అన్ని విషయాల్ని లిఖపూర్వకంగా నేను ఆనాడున్న ముఖ్యమంత్రి గారికి నేను ఇవ్వటం జరిగింది. ఆయన కానీ దాన్ని అవన్నీ పట్టించుకోలేదు. మరి ఎందుకు మారారు అన్నారు. ఈ మారింది బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈరోజు కాదు. 2023 సంవత్సరంలో ఇండిపెండెంట్గా నేను పోటీ చేశా.
ఆ పార్టీ నుంచి అప్పటికే నేను తొలగా. సో దయచేసి మాకు కావాల్సింది ఏంటంటే మా జిల్లాలో అభివృద్ధి కావాలా, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలా, మా రైతాంగానికి బ్రహ్మాండమైన ఉత్పత్తులు వస్తున్నప్పుడు మేము దానికి కావాల్సిన లబ్ధి జరగాల. ఇవన్నీ సేకరించుకోవడానికి మేము తప్పనిసరిగా ఈ మార్పు చేయడం జరిగింది.